ఏంటి, పుస్తకాలు అమ్మి కూడా ప్రపంచ రికార్డు సృష్టించొచ్చా? ఎస్, మొరాకో దేశంలోని మహమ్మద్ అజీజ్ చేసింది అదే. ఆయన పేరు రికార్డులోకి వచ్చింది కేవలం అమ్మకాల వల్ల మాత్రమే కాదు, ఆయన చేసిన మంచి పనుల వల్ల. మొరాకో రాజధాని రబత్లో ఈయన ఒక బుక్ సెల్లర్గా బాగా ఫేమస్ అయ్యారు. కానీ ఆయన పని కేవలం పుస్తకాలు అమ్మడం మాత్రమే కాదు, ఆ దేశాన్ని చదువు వైపు నడిపించడం. మహమ్మద్ అజీజ్ జీవితం చిన్నప్పటి నుంచి కష్టాలతోనే సాగింది. 6 ఏళ్ల వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయారు. బాగా చదువుకోవాలని ఇష్టంగా ఉన్న 15 ఏళ్లకే ఆయన చదువు ఆపేశారు. ఎందుకంటే పుస్తకాల ధరలు భరించలేకపోయారు ఆయన. అప్పుడు ఆయన ఒకటే అనుకున్నారు, నా పేదరికంపై ప్రతీకారం తీర్చుకునే మార్గం ఇదే. ఇదే ఆయన నమ్మారు. అందుకే పుస్తకాలు అమ్మి ఆ జ్ఞానాన్ని అందరికీ పంచడం మొదలుపెట్టారు ఆయన. తనలాగే పేదరికం వల్ల చదువుకోలేని ఎంతో మంది యువతను చూసి అజీజ్ మనసు కరిగిపోయింది. అందుకే తన షాప్ను కేవలం కొనుగోలు చేసే షాప్లా కాకుండా జ్ఞానాన్ని పంచే ఒక లైబ్రరీలా మార్చేశారు ఆయన. ఎవరైనా వచ్చి కూర్చుని పుస్తకాలు చదువుకోవచ్చు, డబ్బు లేదు అనే కారణంతో ఎవరూ చదువుకు దూరం కాకూడదు అనేది ఆయన లక్ష్యం. ఆయన ఒక గొప్ప సిద్ధాంతాన్ని నమ్ముతారు. అదేంటంటే 4000కు పైగా పుస్తకాలు చదివారంటే 4000కు పైగా జీవితాలను నిలబెట్టినట్లే అని. ఎంత అద్భుతమైన మాట కదా. అజీజ్ ఈ రంగంలోకి వచ్చినప్పుడు మొరాకోలో 100కు 87 మంది చదువు రాని వాళ్ళే. అంటే నిరక్షరాస్యత ఎంత ఎక్కువగా ఉండేదో ఆలోచించుకోండి. కానీ 2014 నాటికి అది 32%కి తగ్గింది. ఇందులో ఆయన పాత్ర చాలానే ఉంది. అయినా ఈయన ఇంకా సంతృప్తి పడలేదు. ప్రతి 10 మందిలో ముగ్గురు ఇంకా చదువుకోలేకపోతున్నారని ఆయన చాలా బాధపడుతూనే ఉన్నారు. మొరాకోలో ప్రతి ఒక్కరూ చదవగలిగే వరకు ఈ నా అక్షర జ్ఞానాన్ని ఆపను అంటారు ఆయన. ఆయన చేస్తున్న ఈ గొప్ప సేవకు గుర్తింపుగా Protectors of the Written World అనే పుస్తకంలో అజీజ్ లాంటి మరో 24 మంది యోధుల కథలను కూడా పెట్టబోతున్నారంటే ఆయన సేవ ఎంత గొప్పదో అర్థం చేసుకోవచ్చు. తాను వెలుగుతూనే చుట్టూ ఉన్న 10 మందిలోనూ వెలుగులు నింపుతున్న ఈ మహమ్మద్ అజీజ్ లాంటి వ్యక్తులు మనకు నిజమైన ఇన్స్పిరేషన్. ఆయన కృషికి నిజంగా హ్యాట్స్ ఆఫ్.